యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని TELANGANA రజక రిజర్వేషన్ సమితి అధ్యక్షులు గోపి రజక కొడంగల్ నివాసి మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీలో రజక కులస్తుల సంక్షేమ పథకాలతో పాటు ఎస్సీ జాబితాలో తక్షణమే చేర్చే తీర్మానం చేసే కేంద్రానికి పంపాలని ఇందిరాగాంధీ తీసుకొచ్చిన 56/1984 ఆర్డినెన్స్ ద్వారా దేశంలో ఉన్న 18 రాష్ట్రాలు దోబీలు ఎస్సీ హోదాని పొందగలిగాయని, మిగతా 11 రాష్ట్రాలు పొందలేకపోయారని, TELANGANA రజక కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి ఇందిరమ్మ కలలు సాకారం చేయాలని REVANTH REDDY ని ఈ సమావేశంలో కోరుతూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జూపల్లి నాగేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు బండిరాల సుశీల, జిల్లా ఉపాధ్యక్షులు ఎలిమినేటి వెంకటేష్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మైసొల్లా మచ్చగిరి గణేష్ యాదగిరి, జాంగీర శ్రీనివాస్, బొడ్డుపల్లి సాయిలు, ఆమనగంటి దేవరాజు, అంబటి ఆంజనేయులు, గొలనుకొండ శేఖర్, గొలనుకొండ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం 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 సాధిద్దాం, ప్రకటించాలి ప్రకటించాలి ప్రకటించాలి. వలిగొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి, మండల సమావేశానికి మరి వెంకటన్న ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన జిల్లా అధ్యక్షులు మరి అధ్యక్షురాలు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ముఖ్య నాయకుల సమావేశానికి హాజరైనటువంటి జిల్లా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, జిల్లా అధ్యక్షులైనటువంటి నాగేశ్వర గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి సుశీల గారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్, సంక్షేమ పథకాలు ఈ రెండు విషయాల్లో 2016 REVANTH REDDY గారు టీడీపీ ఎమ్మెల్యే కొడంగల్ నుంచి ఉన్నప్పుడు, మరి మధుసూదనాచారి స్పీకర్గా ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు స్వయంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాన్ని మనకు ఒకసారి గుర్తు చేస్తున్న సందర్భంగా. కాబట్టి సంక్షేమ పథకాలకు పెద్దపీట వేయాల్సినటువంటి వారు మరి 150 కోట్లు మాత్రమే కేటాయించి 100 కోట్లు విద్యుత్ బకాయిల కోసమని 50 కోట్లు మాత్రమే కేటాయించినటువంటి కేసు మరి REVANTH REDDY గారు ఈరోజు 30 లక్షల మంది ఉన్నటువంటి రజక జనాభాకి మరి ఒక్కొక్క వ్యక్తికి 166 రూపాయలు మాత్రమే కేటాయించినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. వారు కేటాయించినటువంటి 50 కోట్ల బడ్జెట్. రెండవది ఎస్సీ రిజర్వేషన్ కోసం ఆనాడు మాట్లాడినటువంటి వారు మరి ఈరోజు అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తే BJP ప్రభుత్వం చేస్తామని చెప్పి సిద్ధంగానే ఉంది. 2018 మేనిఫెస్టో కూడా పెట్టారు వారు. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మరి నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు యువగళము పాదయాత్రలో చెప్పడం జరిగింది రజకులను ఎస్సీ జాబితాలో చేర్చామని. కాబట్టి అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు TELANGANA లో కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇందిరాగాంధీ 56/1984 ఆర్డినెన్స్ ద్వారా ఆ రోజు 18 రాష్ట్రాలని రజకులని ఈ దేశంలో దోబిలని ఎస్సీ జాబితాలో చేర్చింది. కాబట్టి REVANTH REDDY గారు ముఖ్యమంత్రి వర్యులు ఇందిరాగాంధీ చేసినటువంటి ఆమె కృషిని మీరు ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మిగతా 11 రాష్ట్రాల్లో ముఖ్యంగా TELANGANA రాష్ట్రంలో రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే అంశాన్ని అటు మరి ప్రధానమంత్రిగా మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కావచ్చు, నేడు మీరు కానీ అసెంబ్లీలో మాట్లాడిన మీరు కానీ మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రజకులను ఎస్సీ జాబితా చేర్చాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి గ్రామాలు కానీ మండలాలు కానీ అనేక సమస్యలతో మా వాళ్ళు సతమతం అవుతున్నారు. దోబీఘాట్లు లేక, కమ్యూనిటీ హాల్స్ లేక, అదేవిధంగా వృత్తిదారులకు మరి రక్షణ లేక, వారికి ఆ సంక్షేమ పథకాల కోసం వారు చేస్తున్న వృత్తికి ఆర్థిక వనరులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా మా మహిళలకు రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి వాళ్ళకి రక్షణ లేకపోవడం వల్ల చాలా హత్యలు అత్యాచారాలు ఈ భువనగిరి జిల్లాలో చాలా జరుగుతున్నాయి. మేము గతంలో కలెక్టర్ మేడం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రజక సంక్షేమం కోసం మీరు కృషి చేయాలని చెప్పి పాటుపడాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు రజక యువత, మరి చదువుకున్న నిరుద్యోగ యువత ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. TELANGANA సాధించుకున్న TELANGANA లో నీళ్లు నిధులు నియామకాల కోసం సాధించుకున్న TELANGANA లో ముఖ్యంగా యువత, నిరుద్యోగ యువత ఆ కుటుంబానికి భారం అవుతున్నారు. ముఖ్యంగా ఆ కుటుంబానికి భారం అవుతూ మరి అప్పుల పాలవుతూ వారు ఎక్కడ ఏ పని చేయలేక మరి రోడ్డున పాలవుతున్నారు. కాబట్టి యువతకు మరి ఒక మెగా డిఎస్సి 50,000 మెగా డిఎస్సి వేయండి. 16,000 అయితే జిల్లాకు 2-3 పోస్టులు వస్తాయి తప్ప మరి మెగా డిఎస్సి ఒక 50,000 మెగా డిఎస్సి వేయడం వల్ల యువతకు ఉపాధి అవకాశం కల్పించే వారు అవుతారు. లేదు అంటే వారి యువతకు సంక్షేమ పథకాల కోసం ప్రత్యేక నిధులను కేటాయించవలసిందిగా ఈ ముఖ్యమంత్రి వర్యులు REVANTH REDDY గారిని సందర్భం కోరుతున్నాను. మరి గృహ నిర్మాణాల కోసమని గృహ నిర్మాణం లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. వారికి డబుల్ బెడ్రూమ్స్ కేటాయించాలని చెప్పి, అదేవిధంగా మరి దోబీ ఘాట్ల కోసమని కొంత భూమిని కేటాయించి, ఒక ఎకరా భూమిని కేటాయించి అక్కడ కమ్యూనిటీ హాల్స్ని కట్టించి మరి మా వారికి ఆ విధంగా మీరు సహకరించాలని చెప్పి, అదేవిధంగా ఈ వలిగొండ మండలంలో ఉన్నటువంటి రజకులందరూ ఐక్యంగా రానున్న స్థానిక సమస్యల్లో మీరు కూడా పోటీ పడాలని చెప్పి ఈ స్థానిక సంస్థల్లోని సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ప్రతి ఒక్కరు మీరు పోటీ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో వలిగొండ మండలానికి తప్పకుండా మేము మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రజకులందరినీ ఏకం చేసి మరి ఆ దిశగా మనం అందరం ముందుకు పోదాం. సంక్షేమ పథకాల కోసం మనం అందరం పాటుపడదాం, అందరం కలిసి పనిచేద్దాం, ఐక్యంగా పనిచేద్దామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి వలిగొండ మండల కేంద్రం నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా ఉప సర్పంచ్ గారైనటువంటి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అవకాశం ఇచ్చినటువంటి సందర్భంగా విలేకరుల మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై రజక.